అలా అనుగ్రహించినటువంటి ఆ ఎద్దుని మళ్ళీ ప్రత్యేకంగా అలంకారం చేసి గంగిరెద్దులుగా ఇంటి ముందుకు తీసుకొస్తారు మంగళప్రదమైనటువంటి వాక్కులను ఆ గంగిరెద్దు తీసుకొచ్చినటువంటి వ్యక్తి పలుకుతాడు యజమాని వృద్ధిలోకి రావాలని యజమాని కుటుంబం వృద్ధిలోకి రావాలని ఎన్నో శుభ కలగాలని అదే పనిగా మంగళవాక్కులు పలుకుతూ ఉంటాడు ఆ మంగళవాక్కులు పలుకుతున్నటువంటి ఆ గంగిరెద్దుల దగ్గరికి వెళ్ళి మనకి తోచినది ఏదో ఒకటి ఇస్తే అతను ఆ పలికినటువంటి మంగళవాక్కులకు తీసుకొచ్చినటువంటి ఆ గంగిరెద్దు తల ఊపుతుంటుంది అది తల ఊపడం అంటే ధర్మదేవత అంగీకరించినట్టు దాని చేత ఆ ఇల్లు వృద్ధిలోకి వస్తుంది ఆంధ్రదేశంలో ఈ గంగిరెద్దులు రావడం గంగిరెద్దుని ఆడించడం అది చూసి పిల్లలు మురిసిపోవడం ఇదంతా కూడా పెద్ద పండగ అయినటువంటి మకర సంక్రమణంలో జరిగేటటువంటి ఒక గొప్ప విశేషం